ఇదే మిత్రులారా, నిజంగా అన్ని దానాలలో విశిష్టమైనది శ్రేష్టమైనది అన్నదానం. కానీ అన్నదానం చేయాలనే విశాల హృదయం అందరిలో రావాలి. రా మిత్రుల మిత్రమా, ఇగో ఇతను అసలు యాక్చువల్గా మాకు ఎప్పుడో పరిచయం కాదు, అయినప్పటికీ ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్న మన ఆశీర్వాదం ఆ సందర్భంగా పరిచయం. కానీ ఈ రోజు ఇక్కడ అంటే అందరికీ అంటే పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి పేదలు విడిగా ఆకలితో అలమటించే వాళ్ళకి అన్నదానం కల్పించాలనే ఒక మంచి సహృదయతో అంటే అరుణ బహుగుణ అనే మేడం గారు, ఆమె నిజంగా ఎంత పుణ్యాత్మురాలో. అటువంటి ఒక ఆవిడ ఎప్పుడంటే ట్వంటీ ట్వంటీ అంటే పదిహేడో తారీఖు ఆగస్టు నెల ఇరవై ఇరవై నుండి కంటిన్యూగా ప్రతిరోజు ఎక్కడో ఒక చోట అనాథలకు, అనాథలకు, అభాగ్యులకి అన్నదానం చేస్తూ వస్తారు. ఇదే ఆ యొక్క మేడం గారి విశాల హృదయం ద్వారా స్పందించినటువంటి ఆశీర్వాదం దగ్గర. అయితే ఈ రోజు అరుణ బహుగుణ మేడం గారు వారికి సన్నిహితంగా ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని ఇక్కడికి పంపించి ఆశీర్వాదం ద్వారా ఈ యొక్క సేవా కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో క్లాక్ టవర్ అంటే సికింద్రాబాద్, హైదరాబాద్ జంట నగరాల్లో ఒకటిగా ఉన్నటువంటి సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎప్పుడు ఇంతకుముందు వివిధ కార్యక్రమాలు జరిపించారు. చేసే క్రమంలోనే భాగంగా ఈ రోజు క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి కొన్ని అనివార్య కారణాల వల్ల మన ఆశీర్వాదం గారి వాయిస్ని మీకు అందరికీ వినిపించలేకపోతున్నందుకు చింతిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నంతసేపు మాకైతే చాలా ఆనందాన్ని కలిగించింది. వచ్చిన వాళ్ళందరికీ మేము దగ్గరుండి ఈ యొక్క వడ్డించిన ప్రోగ్రాము, ఇంతలోనే ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలోనే మా విద్యుత్ శాఖకు సంబంధించిన వివిధ అధికారులకు రావడం, దీంట్లో పాలు పంచుకోవడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి సేవా గుణం అందరిలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అన్ని దానాలలో విశిష్టమైన అన్ని దానాలలో విశిష్టమైనది అందరూ సంతృప్తిగా చాలు అని సంతృప్తి పడే దానం ఏకైక దానం అన్నదానం.
Thank you.
అయితే మిత్రులారా, నిజంగా దానాలు అన్ని రకాల దానాలు ఉంటాయి, కానీ ఒకటి గుర్తుంచుకోండి, మనము అంటే వస్త్రదానం చేస్తారు, కన్యాదానం చేస్తారు, లేదా వస్తుదానం చేస్తారు, అంటే రకరకాలుగా దానాలు చేస్తారు. కానీ ఏ దానంలో కూడా ఎక్కడ తృప్తి ఉండదు. ఇప్పుడు నేను ఉన్నాను, నా దగ్గర పైసలు ఎక్కువ, ఎవరికైనా పిలిచి వంద రూపాయలు ఇస్తే ఆయన వెయ్యి రూపాయలు కావాలంటారు, వెయ్యి రూపాయలు ఇస్తే ఎక్కువ రెండు వేలు కావాలంటారు. ఎక్కడా సంతృప్తి ఇవ్వదు. కానీ అరుణ బహుగుణ మేడం గారికి నిజంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా మేడం గారు, ఎందుకంటే మీ విశాల హృదయం, మీరు ఈ యొక్క అన్నదానానికి వీళ్ళు ఎంతమంది వచ్చారు కదా, వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ సంతృప్తికరంగా మనం పెట్టే పిడికడైనా సరే హ్యాపీగా ఎస్ మేము ఆనందంగా ఉన్నాము, మాకు హ్యాపీగా ఉంది, మేము తిన్నాము, మాకు ఈ అన్నం ఈ రోజు ప్రొవైడ్ చేసిన అంటే ఎవరైతే కల్పించారో వాళ్ళకి
ఇప్పుడు వరకు three lakhs seventy eight thousand distribute చేయడం జరిగింది. ఈ రోజు వరకు three lakhs seventy eight thousand.
అయితే ఈ రోజు వరకు ఈ యొక్క వెహికల్ అరేంజ్ చేసుకుని వెహికల్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్న ఈ యొక్క అన్నదానాలు ఇప్పుడు మూడు లక్షల డెబ్బై వేల మంది వరకు ప్రొవైడ్ చేశారు. సరే, ఏది ఏమైనప్పటికీ వచ్చిన వాళ్ళు వాళ్ళు కనీసం ఈ యొక్క పూటకైనా మనం వాళ్ళకి సంతృప్తిగా అన్నం పెట్టామనే మనకు తృప్తి ఉండడం ఒక ఎత్తు అయితే వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క దీవెనలు ఆశీర్వాదం ఉంటది. కానీ ఈ రోజు అన్నదానాన్ని కూడా కమర్షియల్ చేయడం బాధాకరం. ఏ విధంగా కమర్షియల్ చేశారు? మనలో ఎవరైనా సరే డబ్బును వాడైతే ఆయన విందులాగా ఏర్పాటు చేసి బంధువుల్ని పిలిపించి అయ్యా మేము అన్నదానం ఏర్పాటు చేశాము అంటే కోట్లకు పరిగెత్తిన వాళ్ళకి, వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి, మంచిగా జాబ్ ఉన్న వాళ్ళకి పిలిస్తే అది దాని అన్నదానం అనరు, దాన్ని విందు అంటారు. There is lot of difference between అన్నదానం అండ్ విందు. అలాగనే దయచేసి ఇక నుంచి ఎవరైనా సరే వాళ్ళు సంపాదించిన సంపదలో ఒక్క శాతమా రెండు శాతమైనా సరే ఇటువంటి కార్యక్రమాలు చేస్తే పుణ్యం కలుగుతుంది. మనతో పాటు మన భార్య పిల్లలతో పాటు రాబో తరానికి కూడా ఈ యొక్క విశిష్టత వల్ల ఉంటుందనే భావన. ఈ ఈ యొక్క వీడియో ఉద్దేశం అందరిలో చైతన్యం రావాలి, ఆలోచన రావాలి, అందరిలో సేవా కూడా పెరగాలనే కార్యక్రమం ఈ యొక్క
అన్నదానం కార్యక్రమం ఫ్రీ డొనేషన్ ఫుడ్ ఇది చేయడానికి అరుణ బహుగుణ మేడం గారు ఆసక్తులు ప్రయత్నం చేస్తారు. ఫ్రీగా అందరూ కూడా ఫ్రీగానే రేటు కూడా లేకుండా నిరాటంకంగా కొనసాగాలని చెప్పేసి మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటాం.
చాలా చాలా సంతోషం అరుణ బహుగుణ మేడం గారు, మీలాంటి విశాల హృదయం ఒక స్త్రీమూర్తి అయి ఉండి కూడా ఇటువంటి వాళ్ళకి ఏదో రకంగా నా చేత నా ద్వారా నేను సంపాదించిన సంపాదనలో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ లోకల్ ఏడి సికింద్రాబాద్ ఏడి గారికి నమస్కారం. చాలా ఇటువంటి మంచి కార్యక్రమానికి ఏడి గారు కూడా రా వచ్చారు వచ్చారు. సికింద్రాబాద్ ఈ ఏరియా మొత్తానికి ప్యారడైజ్ సికింద్రాబాద్ మొత్తానికి విద్యుత్ శాఖ పరంగా ఆపరేషన్ లో పనిచేస్తున్న ఏడి నా మిత్రులు దుర్గా ప్రసాద్ గారు ఏమైనా ఒక్క నిమిషం.
Thank you sir, thank you for your invitation.
Okay okay thank you మిత్రమా. ఇప్పుడు ఇది అరుణ బహుగుణ మేడం గారు ఆమె విశాల హృదయంతో రెండు వేల ఇరవై ఆగస్టు నుంచి కంటిన్యూగా పెడుతున్నారు.
ట్వంటీ ట్వంటీ ఆగస్ట్ నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నారు.
దీని మీద మీ స్పందన తెలియజేయాలి ఏడి గారు.
చాలా సంతోషం సార్. నవరాత్రుల్లో ఈరోజు అమ్మవారి అవతారం.
అబ్బా అబ్బా
ఈరోజు అన్నదాన కార్యక్రమంలో మీరు చేస్తూ నన్ను పాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు. ఇప్పుడు అన్నదానం అన్నదానాల కన్నా మిన్నదే అన్నదానం.
thank you
మీరు చక్కని ప్రోగ్రాం ఏర్పాటు చేసి మనము విద్యుత్ శాఖ రీత్యా, వృత్తిరీత్యా మీరు ఇంజనీర్ అయినా ప్రైవేట్ రీత్యా ఎన్నో సంఘ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ఇటువంటి అవకాశం మాకు ఇచ్చినందుకు ధన్యవాదములు. Thank you very much sir.
thank you thank you. ఈ రోజు ఈ రోజు నిజంగా నేనైతే ఆశీర్వాదం, నిజంగా మీ ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. కానీ అందరికి ఇస్తాం, నాలాంటి వాడికి ఇవ్వకుండా పర్వాలేదు.
ఫ్రెండ్
కానీ ఇటువంటి కార్యక్రమాలు ఇగో నువ్వు కూడా ఒక ఇద్దరికి ఒక చేతులు.
చెప్పలేకయ్యా, ఆయన పెట్టమని.
అయితే నిజంగా ఆశీర్వాదం పేరులోనే ఆశీర్వాదం ఉంది అందరికీ. ఎవరైనా కష్టాల్లో
My friend is my very closest and dearest, more than the blood relation. But uh, this food is distributed by the Aruna Bahuguna madam.
thank Aruna Bahuguna
Aruna Bahuguna madam, D G P retired as a police officer, but uh, she is uh, running this uh, the free food donation uh, seventeenth August twenty twenty. Till today, she distributed uh, food three thousand seventy-eight, three lakhs seventy-eight thousand. But this food donation, they are taking without money from anyone. But she is donate. Um, some people are donating the money. But she is uh, providing all the goods to the poor and needy people and hungry people who are the beggars and uh, homeless people. But uh, the service is a very honorable service. I appreciate Aruna Bahuguna madam and also to join helping hand with uh, Koteswara Rao sir. He is my best friend, more than the blood relation. We are very happy.
He is uh, in our midst today afternoon. We are providing the lunch to the clock tower people and also the different places of the all the uh, city.
Okay, చాలా చాలా సంతోషం అండి.
Thank you very much.
మరి మరొకసారి అరుణ బహుగుణ మేడం గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. Okay.
Thank you.